హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక కప్పు రవ్వ ఉంటే చాలండి, అప్పటికప్పుడు ఇలా స్నాక్స్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా పాడవు, నిలువ ఉంటాయి. చాలా క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి, స్పైసీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పులో రవ్వ తీసుకున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. ఇది బొంబాయి రవ్వ, కొందరు సూజీ రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు వామును వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చి తీసుకొని ఒక 4 మిక్సీలో కచ్చకచ్చగా పట్టేసి వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇంకా నెయ్యి కానీ నూనె కానీ ఏం వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. పిండి కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి, మరీ మెత్తగా కలుపుకున్న మనకి సరిగా రావు. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకొని ఇలా ఒక గిన్నె కానీ క్యాప్ కానీ పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ పిండిని తీసుకొని నీట్గా ఉన్న సర్ఫేస్ మీద కానీ లేదంటే చపాతీ పీట మీద కానీ కొద్దిగా గోధుమ పిండి పొడిపిండి వేసేసుకొని ఈ పిండిని చాలా పల్చగా ప్రెస్ చేసుకోవాలి, వీలైనంత పల్చగా. కిచెన్ సర్ఫేస్ మీద అయితే ఒకేసారి మనం పల్చగా చేసుకోవచ్చు. చపాతీ పీట మీద అయితే కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చేసుకోవాలి. ఎంత పల్చగా ప్రెస్ చేసుకుంటామో అంత క్రిస్పీగా వస్తాయి స్నాక్స్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్నాక చాక్ తీసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. స్క్వేర్ పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే డైమండ్ పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. మీకు డైమండ్ కావాలంటే కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే డైమండ్ షేప్లో వచ్చేస్తాయి. నేను కొన్ని స్క్వేర్ కొన్ని డైమండ్ షేప్లో కట్ చేశాను. ఈజీగా ఇలా చాక్తో లేపేసుకుంటే వచ్చేస్తున్నాయి.
ఇలాగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్ అయ్యాక మీడియం కానీ సిమ్ ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని మనం చేసుకున్న ఈ పీసెస్ని వేసేసుకోవాలి. మనకి ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. ఇలా కదుపుకుంటూ కొంచెం కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఫ్రై అయినాయి అనుకోండి నురగ రావడం ఆగిపోతుంది. ఇంకప్పుడు మనం హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇలా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. చాలా సింపుల్ కదా, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.